ఏపీలో మరీ భారీ స్కామ్పై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. టీడీఆర్ బాండ్ల కుంభకోణం ప్రకంపనలు సృష్టిస్తోంది. గత ఐదేళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్లు దోచేసిన వైసీపీ బడాబాబుల జాతకాలు బయటపడబోతున్నాయి. టీడీఆర్ స్కామ్లో అసలు సూత్రధారులెవరు, పాత్రధారులెవరు అనే విషయంలో కూటమి ప్రభుత్వం కూపీ లాగుతోంది. దీంతో వైసీపీ నేతలు వణికిపోతున్నారు. గత ప్రభుత్వంలో మున్సిపాలిటీల్లో భూసేకరణకు సంబంధించి వందలాది టీడీఆర్ బాండ్లు జారీ చేశారు. అయితే వాస్తవ విలువకు వంద రేట్లు రెట్టింపుతో బాండ్లు జారీ చేసి భారీ కుంభకోణానికి పాల్పడ్డారని, వేల కోట్లు కొల్లగొట్టారని రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తోంది. దీనిపై అధికారులతో ప్రత్యేకంగా విచారణ చేపట్టింది. మరోవైపు ఏసీబీ కూడా ఈ స్కామ్పై ఆరా తీస్తోంది. గత ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా మున్సిపాలిటీల్లో టీడీఆర్ బాండ్లు జారీ చేశారు. విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి, తణుకు వంటి మున్సిపాలిటీల్లో ఎక్కువ అక్రమాలు జరిగాయని ప్రభుత్వానికి ఫిర్యాదులు అందినట్లు తెలుస్తోంది. తణుకులో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై ప్రధానంగా ఆరోపణలున్నాయి. ఈ ఒక్క మున్సిపాలిటీలోనే సుమారు ఆరు వందల కోట్ల మేర ప్రజాధనం దుర్వినియోగమైందని ప్రభుత్వం గుర్తించినట్లు చెబుతున్నారు. దీంతో గతంలో పనిచేసిన తణుకు మున్సిపల్ కమిషనర్తో పాటు మరో ఇద్దరు ఉద్యోగులను ఇప్పటికే సస్పెండ్ చేశారు. ప్రధానంగా తిరుపతి కార్పొరేషన్లో మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, విశాఖలో మాజీ మంత్రులు అవంతి శ్రీనివాస్, గుడివాడ అమర్నాథ్తో పాటు పలువురు మాజీ ఎమ్మెల్యేలు ప్రమేయం ఉన్నట్లు ప్రభుత్వానికి ప్రాథమిక సమాచారం అందినట్లు చెబుతున్నారు. టీడీఆర్ స్కామ్పై విచారణ జరుపుతున్న అధికారులు రాష్ట్రంలో చాలా మున్సిపాలిటీల్లో తప్పులు జరిగినట్లు గుర్తించారట. సేకరించిన భూమికి ఎకరాల రూపంలో డబ్బు చెల్లించాల్సి ఉండగా చదరపు గజాలు లెక్కన లెక్కగట్టినట్లు తెలుస్తోంది. దాదాపు ప్రతి చోట ఇలాంటి స్కామ్ జరిగినట్లు అధికారులు గుర్తించడంతో భారీ ఎత్తున ఉద్యోగులు బలయ్యే అవకాశాలున్నట్లు చెబుతున్నారు. దీంతో అధికారులు, ఉద్యోగులు అప్రూవర్లుగా మారి తమతో తప్పులు చేయించిన నేతల వివరాలు ఇస్తే మున్సిపాలిటీ ఉన్న ప్రతి నియోజకవర్గంలోని మాజీ ప్రజాప్రతినిధులకు ఉచ్చు బిగిసినట్లే అంటున్నారు. వచ్చే నెలలో అధికారుల నివేదిక అందిన వెంటనే చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెబుతోంది. దీంతో వచ్చే నెలలో పలువురు వైసీపీ నేతలకు ఇబ్బందులు తప్పవని సంకేతాలు పంపినట్లేనంటున్నారు పరిశీలకులు.